Chandrababu visionary అంటారు. ఆయన విజను ఎట్టా ఉంటుందో ఇదొక నిదర్శనం. ప్రస్తుతం మనం అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నాం. Chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కగానే రాజధానిలో చేపట్టిన తొలి పనులు ఏంటంటే జంగిల్ క్లియరెన్స్. ఇక్కడ మొత్తం తుప్పలన్నింటినీ శుభ్రం చేసేస్తున్నాం, భూమిని అంతటినీ సదును చేసేస్తున్నాం అంటూ రాష్ట్ర ప్రభుత్వం తరపున దాదాపుగా నలభై కోట్ల రూపాయల వరకు వెచ్చించారు. అలా వెచ్చించినటువంటి ప్రాంతంలో ఇప్పుడు మళ్ళీ ఎట్టా ఉందో ఈ విజువల్స్లో మీరు చాలా క్లియర్గా చూడొచ్చు. చాలా తుప్పలు మళ్ళీ యథావిధిగా అంతకుముందు ఏ రీతినైతే జంగిల్ మొలిసేసిందో ఇప్పుడు జంగిల్ క్లియరెన్స్ తర్వాత యథావిధిగా ఎక్కడి తుప్పలు అక్కడే మొలిచినట్టుగా మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇది ఎక్కడో కాదు, మళ్ళీ కొత్త సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం నిర్మాణం అవుతున్నటువంటి ప్రాంతానికి చేరుకుని ఉంది. ఎమ్మెల్యే క్వార్టర్స్, సిఆర్డిఏ ఆఫీస్ను ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో పూర్తిగా చదును చేసినటువంటి ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ యథావిధిగా మళ్ళీ పూర్తయిపోయినట్టుగా మనం చెప్పొచ్చు. జంగిల్ క్లియరెన్స్ చేసేసామని, దానికి భారీ మొత్తంలో వెచ్చించామని ఇట్లా చాలా చాలా చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ జంగిల్ యథావిధిగా వచ్చేసింది. అంటే ఇంతకాలంగా ప్రభుత్వం చెప్పిన ప్రచారం కానీ ప్రభుత్వం చేసినటువంటి ఖర్చు కానీ ఏమయ్యింది అనే ప్రశ్న ఉదయిస్తుంది. ఎంత పెద్ద మొత్తం వెచ్చించిన తర్వాత ఆ భూములు వాస్తవానికి ఎప్పుడైనా ఇల్లైనా మరొకటైనా నిర్మాణం చేయాల్సినటువంటి ప్రాంతంలో శుభ్రం చేసుకుని అక్కడ వెంటనే నిర్మాణం చేస్తే అక్కడ చదును చేసినందుకు, జంగిల్ క్లియరెన్స్ చేసినందుకు ఉపయోగం ఉంటుంది. మీరు ఎక్కడో కొద్ది ప్రాంతంలో మొత్తంగా అమరావతి కలిపి రెండు మూడు వేల ఎకరాల్లో మించి యాక్టివిటీ కనిపించట్లేదు. అలాంటిది అమరావతి ప్రాంతంలో ముప్పై ఐదు వేల ఎకరాల రైతుల భూమి, మరొక పది ఇరవై వేల ఎకరాల ప్రభుత్వ భూమి, దాదాపుగా యాభై వేల ఎకరాల మొత్తంలో జంగిల్ క్లియర్ చేసేసాము అని చెప్పుకుంటే ఏం ప్రయోజనం? దానికోసం వెచ్చించినటువంటి మొత్తం వల్ల ఏం ఒరిగింది అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. దీంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంత హంగామా చేసినప్పటికీ, ఎంతగా ప్రచార ఆర్భాటం నడిపినప్పటికీ జంగిల్ క్లియరెన్స్ వల్ల పెట్టినటువంటి మొత్తం ఖర్చంతా వృధా అయ్యిందా అనే అనుమానం కలుగుతుంది. అనుమానం కాదు, వాస్తవంగా ఇక్కడ జంగిల్ చూస్తుంటేనే మళ్ళీ జంగిల్ క్లియరెన్స్ కోసం మళ్ళీ మొత్తంగా మరోసారి ఖర్చు చేయక తప్పని పరిస్థితి వస్తుందా అనేటువంటి అభిప్రాయం బలపడుతుంది. ఇప్పటికే అమరావతి ఐకానిక్ టవర్స్ పునాదుల్లో నీళ్లు తోడడానికి ఒకసారి వర్షం రావడం, తోడడం, మళ్ళీ వర్షం పడడం, మళ్ళీ తోడడం అన్నట్టుగా మారిన చందంగానే ఈ జంగిల్ క్లియరెన్స్ కూడా మారుతోందా అనేటువంటి సందేహం కలుగుతుంది. ఎండలు కాస్తే జంగిల్ క్లియర్ చేయడం, మళ్ళీ అది మళ్ళీ సాధారణ స్థితికి పెరిగిపోవడం, మళ్ళీ క్లియర్ చేయడం, మళ్ళీ పెరిగిపోవడం, ఇదేనా? దీనికోసమేనా వందల కోట్ల రూపాయల మొత్తాన్ని వెచ్చించడం, భారీ మొత్తంలో ఖర్చు చేయడం అనేటువంటి ప్రశ్న కూడా చాలామంది నుంచి ఉదయిస్తోంది. మొత్తంగా Chandrababu చెప్పిన విజన్, ఆయన చేసినటువంటి హంగామా, ఆయన నడిపినటువంటి ప్రచార ఆర్భాటం ఏమయ్యిందో, ఎంత మేరకు ఉపయోగపడిందో, ఎట్టా మరి జంగిల్ పెరిగిపోయి వెక్కిరిస్తుందో మనకి కళ్లకు కట్టినట్టుగా కనిపిస్తోంది.